చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ వేదిక మీద మాట్లాడుతున్న వ్యక్తుల్ని చూస్తా ఉంటే. నాకు 35 సంవత్సరాలు మొట్టమొదటిసారిగా ఈ నియోజకవర్గం వచ్చినప్పుడు 90లో వచ్చాను. నాదెళ్ళ అప్పారావు గారు నాకు తెలిసి ఆ తర్వాత ఓ 2-3 సంవత్సరాలకి బుజ్జి గారి మైక్ పట్టుకోవడం నేర్చుకున్నాను. అప్పారావు గారు తప్పితే ఇంకోటి మాట్లాడేవాడు కాదు, రామారావు గారు మాట్లాడేవాడు కాదు. ఇక్కడ మన తాళ చెరువు బాలశివారెడ్డి మాట్లాడేవాడు కాదు, పురోసూరులో వెంకటరామరెడ్డి కానీ వాడు సీన్ కానీ మాట్లాడేవాడు కాదు, రాజుపాలెంలో వెంకయ్య కానీ వీళ్ళు మాట్లాడేవాడు కాదు. మరి ఈరోజు నాగేశ్వరరావు చూస్తుంటే నిజంగా, మరి అదేవిధంగా గంగాధరరావు చూస్తుంటే, ఆశీర్వాదం చూస్తుంటే నిజంగా ఎంత ఎమోషనల్గా ఉందంటే ఈ Pedakurapadu పుణ్య భూమి అన్నట్టుగా అనిపిస్తుంది. అలాంటి వ్యక్తులు ఇక్కడ మాట్లాడగలిగిన శక్తి ఇక్కడ తీసుకొచ్చిందంటే రాజకీయం నిజంగా telugudesam party పుణ్యం చేసుకుందని చెప్పి నాకు అనిపిస్తా ఉంది వీళ్ళందరినీ చూస్తా ఉంది. ఆ తర్వాత ఎక్కడో సినిమా హాల్ శుభ్రంగా వ్యాపారం చేసుకుంటా ఉంటాడు మా సాంబశివరెడ్డి. తీసుకొచ్చి అప్పుడు మండల పార్టీ ప్రెసిడెంట్ చేయటం, ముందుగా నేను కూడా చాలామంది అనుకున్నారు ఇక్కడ పోటీ చేస్తారు, ఇక్కడ పోటీ చేస్తాను. నేను మా నియోజకవర్గం వెళ్ళి మా సొంత ఊరు ఉన్నటువంటి నియోజకవర్గంలో పోటీ చేయటం, ఆ తర్వాత ఎవరు అంటే బెల్లంకొండ రాములు మనం ఇక్కడ రెడ్డిని పెడితే పట్టగలుగుతామంటే పాపం వ్యాపారం శుభ్రంగా చేసుకునేవాడు. సినిమా హాల్ గినిమా హాల్ ఉండేది, మా అందరికీ ఎప్పుడైనా అయితే భోజనం పెట్టేవాడు. మరి అలాంటి సాంబశివరెడ్డిని ఆ రోజున 2 సార్లు పోటీ పెట్టడం, రెండోసారి అయితే మళ్ళీ దురదృష్టం, నేను ఇన్ఛార్జిగా వచ్చినట్టు ఆ రోజున ఎమ్మెల్యే అయ్యేవాడు. అక్కడ వేరే వాళ్ళు ఇన్ఛార్జి రావడం వల్ల రకరకాల ప్రయత్నాల్లో మళ్ళీ బలి అయిపోయాడు సాంబశివరెడ్డి. మరి అలాంటి రాజకీయంగా ఏ ఊరు చూసినా కూడా పట్టుదల, పార్టీ అంటే గౌరవం, చిన్న చిన్న విభేదాలు ఉన్నా కూడా పార్టీ అనేటప్పటికి అందరూ కూడా కలిసి పనిచేసే తత్వం కలిగినటువంటి నియోజకవర్గం ఈ Pedakurapadu నియోజకవర్గం.
మరి ఈరోజు మీరు ఇచ్చినటువంటి తీర్పు చారిత్రాత్మకమైనటువంటి తీర్పు అని చెప్పి మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అంశం. నేను వేరే అంశాల జోలికి వెళ్ళను. రెండే రెండు నిమిషాల్లో నేను చెప్పాలనుకున్నది మీకు మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తాను. మీరు ఇచ్చిన తీర్పు వల్ల ఈ రోజున కూటమి ప్రభుత్వం, chandrababunaidu గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మోడీ గారి యొక్క సహాయం వల్ల ఈ రాష్ట్రాన్ని అతాకుతలం అయిపోయి అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యం అయిపోయి రాజధాని లేనటువంటి రాష్ట్రంగా, పోలవరం లేనటువంటి రాష్ట్రంగా, పరిశ్రమలు లేని రాష్ట్రంగా మిగిలిపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లాలని గాడి తప్పినటువంటి వ్యవస్థలన్నింటినీ గాడిలో పెట్టడానికి ఒక మంచి ప్రభుత్వంగా ప్రయత్నిస్తున్నటువంటి తరుణంలో దాదాపు 6 నెలలు గడిచిపోయినాయి. ఒక పక్కన ఎన్నికల్లో చెప్పినటువంటి మేనిఫెస్టోను అమలు చేసుకుంటూ ఈ రాష్ట్రానికి రాజధాని ఏర్పరచుకుంటూ, పోయిన పోలవరాన్ని తెచ్చుకుంటూ, పారిపోయిన పరిశ్రమల్ని మళ్ళీ తీసుకొచ్చుకుంటూ, ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇస్తామని, ఉపాధి కల్పిస్తామని, అంతేకాకుండా పూర్తిగా నాశనం అయిపోయినటువంటి విద్యారంగాన్ని మరలా యువ నాయకుడు నారా లోకేష్ గారి నాయకత్వంలో ప్రక్షాళన చేసుకుంటూ విద్యకి వెలుగునిచ్చుకుంటూ ఈ రోజున ముందుకు సాగుతున్న ఈ తరుణంలో వ్యక్తిగతంగా ఈ రోజున కూటమి బలపరిచిన అభ్యర్థిగా మీ ముందుకు రావడం జరిగింది అని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈ రోజున మరలా మంచి ప్రభుత్వం కొనసాగుతుంది అనే సందేశాన్ని, సంకేతాన్ని మీ ద్వారా ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీకు మనవి చేసుకుంటా ఉన్నాను. ఆ నేపథ్యంలో మీ అందరూ కూడా సహకరించాల్సిన అవసరం ఉంది.
మరొకసారి ఈ ప్రభుత్వానికి మద్దతు పలకాల్సిన అవసరం ఉంది. నా ఎన్నిక ద్వారా నా ఎన్నిక అనేది అనివార్యం, విజయం అనేది తథ్యం అనేది మీరు చెప్పాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది అని చెప్పి మీకు గుర్తు చేయాలనేది నా ఉద్దేశం. ఇదేదో ఆషామాషిగా ఆలోచించడం కాదు. ఈ రోజున 40% మొట్టమొదటిసారిగా పట్టభద్రుల నియోజకవర్గంలో ఓటర్లుగా నమోదు చేసుకున్నటువంటి సందర్భంగా కూడా మీకు మనం చేస్తా ఉన్నా. ఈ రోజున పురుషులు 4,000 మంది ఉంటే, 4,200 మంది ఓటర్లు ఉంటే, మహిళలు 2,700 మంది ఓటర్లు ఉన్నారు. అంటే దాదాపు 40% మంది మహిళలు గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా, గతంలో 2 లక్షల ఓటర్లు నమోదైతే పట్టభద్రులుగా ఈ యొక్క ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలో ఈ రోజున ఈ ప్రభుత్వానికి మద్దతుగా దాదాపు 3,46,000 ఓట్లని నమోదైనటువంటి ఘనత మీకే దక్కిందని కూడా మీకు మనం చేస్తా ఉన్నా. ఆ నేపథ్యంలో మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఎవరు కూడా ఏమరపాటుగా ఉండాల్సిన పరిస్థితి రాకూడదు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఏ బూతులు అయితే 9 బూతులు ఇచ్చారు ఈ యొక్క నియోజకవర్గంలో, 7,000 చిల్లర ఓట్లు నమోదు చేశారు. ఈ 9 బూతులు కూడా ఈ రోజున అచ్చంపేటలో మూడు బూతులు ఉన్నాయి, క్రోసూరులో 2 బూతులు ఉన్నాయి, అమరావతిలో 2 బూతులు ఉన్నాయి, బెల్లంకొండలో ఒక బూతు, పెదకూరపాడులో ఒక బూతు ఉంది. మొత్తం 9 బూతులు కూడా బాధ్యతాయుతంగా సమాచారాన్ని రాబట్టి ఎంతమంది గ్రామాల్లో ఉన్నారు, ఎంతమంది బయట పట్టణాల్లో ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళందరి సమాచారాన్ని ఈ రోజున ముందుగానే తీసుకున్నట్లయితే వాళ్ళందరినీ కూడా పోలింగ్కి ఏ రకంగా మనం తీసుకొచ్చి పోలింగ్ బూతుల్లో ఓటు వేయించుకునే కార్యక్రమానికి మనం నాంది పలకాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీరు బాధ్యతగా ఎవరైతే ఈ రోజున పట్టభద్రులుగా ఓటర్లుగా నమోదయ్యారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఓటుకు వచ్చేలాగా చేయాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్న మండల పార్టీ నాయకత్వాన్ని, నియోజకవర్గ పార్టీ నాయకత్వాన్ని, ఈ రోజున రాష్ట్ర పార్టీ కార్యకర్త నాయకత్వాన్ని అని చెప్పి మీకు మనవి చేసుకుంటూ మరొకసారి మంచి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి, మంచి సందేశం ఇవ్వాలి అంటే నా ఎన్నిక విజయం అనివార్యంగా మీ అందరూ కూడా భావించి మంచి విజయాన్ని ఇచ్చి గతంలో ఏ రకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చారో అదే విధంగా ఈ తీర్పు కూడా ఆ రకంగానే ఉండాలని భావిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.